Hello all, welcome to always Mounika official channel. ఈరోజు మనం ఎంతో ఆరోగ్యకరమైన రుచికరమైన కొర్రల పొంగల్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా నైట్ ఒక గ్లాస్ కొర్రలు, ఇంకో టూ గ్లాసెస్ పెసరబ్యాళ్ళు మంచిగా two or three times wash చేసుకుని నైట్ మొత్తం నానబెట్టండి. మార్నింగ్ లేచి చూసేసరికి కంప్లీట్గా నానిపోయి ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు ప్రెషర్ కుక్కర్లో నానబెట్టుకున్న కొర్రలు అండ్ పెసరబ్యాళ్ళు వేసి వన్ గ్లాస్కి three glasses of water add చేయాలి. అంటే నేను ఇక్కడ ఒక గ్లాస్ కొర్రలు, టూ గ్లాసెస్ పెసరబ్యాళ్ళు తీసుకున్నాను. సో మొత్తం nine glasses of water add చేసుకున్నాను. ఆ తర్వాత పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక ఫోర్ విజిల్స్ రావాలి. ఫోర్ విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక ఓపెన్ చేసి చూడండి. ఇంకా అందులోకి తిరువాత పెట్టుకోవాలి. సో అందుకు ఒక చిన్న బౌల్ పెట్టి మూడు లేదా నాలుగు స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేయండి. నెయ్యి వేడయ్యాక జీలకర్ర, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, క్రష్ చేసి పెట్టుకున్న మిరియాలు, క్యాష్యూస్, పచ్చిమిర్చి అండ్ ఫైనల్గా కరివేపాకు, ఇంకొంచెం హింగు కూడా యాడ్ చేయండి. ఈ మొత్తాన్ని పొంగల్తో మిక్స్ చే చేయండి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఆరోగ్యకరమైన కొర్రల పొంగల్ తయారైపోయింది. దీన్ని వేడివేడిగా కొబ్బరి చట్నీ లేదా సాంబార్తో తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో రివ్యూ ఇవ్వండి. Thank you.